మాజీ మంత్రి జోగి రమేశ్‌ను అక్రమంగా అరెస్టు చేశారని, ఈ అరెస్టుని ఖండిస్తున్నామని వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు చెళ్ళుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, మెరుగు నాగార్జున, పేర్ని నాని, అంబటి రాంబాబు,కురసాల కన్నబాబు, గడికోట శ్రీకాంత్ రెడ్డి, మార్గాని భరత్, టీజీఆర్ సుధాకర్ బాబు పేర్కొన్నారు. ఈ అరెస్టు కూటమి ప్రభుత్వ రాజకీయ ప్రతీకార చర్యకు, అధికారం దుర్వినియోగానికి నిదర్శనమని వారు పేర్కొన్నారు. వైఎస్సార్సీపీని టార్గెట్ చేయడం కోసమే కల్తీ మద్యం కేసులో దురుద్దేశంతో జోగి రమేశ్‌ను ఇరికించారని వారు అన్నారు. ప్రధాన నిందితుడు ఇప్పటికే కస్టడీలో ఉండగా, అతనిపై ఒత్తిడి తీసుకొచ్చి జోగి రమేశ్ పేరును చెప్పేలా చేశారు. ఇది దర్యాప్తు కాదు, రాజకీయ బ్లాక్మెయిల్ అని వారు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ ఆరోపణలను జోగి రమేశ్ బహిరంగంగా సవాలు చేసి కనకదుర్గమ్మ ఆలయంలో ప్రమాణం చేసినప్పటికీ టీడీపీ నాయకులు స్పందించలేదని వారు గుర్తు చేశారు. నిజానికి తప్పించుకునే మార్గాలు అవసరం లేదు, అబద్ధాలకు మాత్రమే అవి అవసరం అని వారు అన్నారు. నకిలీ మద్యం నెట్వర్క్ వెనుక అసలు ముఖం తెలుగుదేశం పార్టీదే అని వైఎస్సార్సీపీ నాయకులు విమర్శించారు. టీడీపీ నాయకులే ఈ కేసులో పట్టుబడ్డారు. తమ నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి తప్పుడు కథను సృష్టించి జోగి రమేశ్‌ను దానిలోకి లాగారు అని వారు పేర్కొన్నారు. జోగి రమేశ్ సిబిఐ విచారణ కోరడమే కాకుండా హైకోర్టును కూడా ఆశ్రయించారని, కానీ విచారణకు ముందే ఆయనను అరెస్టు చేయడం కుట్రకు నిదర్శనమని వారు అన్నారు. కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాట మరణాలు, తుఫాను సహాయ చర్యల వైఫల్యాలను ప్రజల దృష్టి నుంచి మళ్లించటానికి ప్రతిపక్ష నాయకులను ఈ ప్రభుత్వం అరెస్టు చేస్తోంది. ప్రజలు ఈ చర్యలను ఎప్పటికీ క్షమించరు. మేము ఈ పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళతాం అని వారు హెచ్చరించారు.